के लिए कानून नियंत्रण नंबर ओटोमी प्रबोत्तम नशिचाले ओटोमी प्रबोत्तम नशिचाले ओटोमी प्रबोत्तम नशिचाले ओटोमी प्रबोत्तम नशिचाले जय जिगन जय जिगन जय जिगन जय जिगन एसवी ओदनन गारि नायकता पडिले एसवी विजय मनोहर गारि नायकता पडिले जय जिगन जय जिगन जय जिगन जय जिगन او پر دلي ور ور پر د پرواز ماشين چالي جاي جگ جاي جگن جاي جگن جاي جگن اسمون رو نايتو ور دلي چالي ok <laughs> redi இடம்ல சரி பைதான்

अच्छा नर्सी माइन కూటం ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం పూర్తయింది మరి ఏడాది కాలంగా మనం తరచి చూసుకుంటే ప్రజలే కాదు ప్రతి ప్రతి ఒక్కరు కూడా విమర్శిస్తా ఉన్నారు పోల్చి చూసుకుంటా ఉన్నారు మరి గత ఐదు సంవత్సరాల జగనన్న ప్రభుత్వానికి ఈ సంవత్సర కాలం కూటమి ప్రభుత్వానికి ఎంత వ్యత్యాసం ఉంది ఏ విధంగా అరాచక పాలన విధ్వంసకర పాలన సాగుతా ఉందనే చెప్పి ప్రజలందరూ కూడా చర్చించుకుంటా ఉన్నారు ఈరోజు వీళ్ళు చేసిన ఈ కూటమి ప్రభుత్వం వైఫల్యాలను గురించి వీళ్ళు చేసిన అరాచకాలను గురించి కూడా వైఎస్ఆర్సిపి ప్రభుత్వం లీగల్ సెల్ వాళ్ళు ఈ బుక్ తీసుకొని రావడం జరిగింది పుస్తక రూపంలో ప్రచురించడం జరిగింది దీంట్లో మరి ప్రతి ఒక్కరు సాక్షాధారాలతో సహా దీంట్లో మనము పుస్తకం రూపంలో తీసుకొని వచ్చినాము ఈ బుక్ మరి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటుంది ఫిజికల్గా కానీ లేదు డిజిటల్ రూపంలో కానీ సోషల్ మీడియాలో కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ బుక్ పుస్తకం అందుబాటులో ఉంటుంది అందరూ గమనించాలని చెప్పింది చెప్తా ఉన్నాము సూపర్ సిక్స్ పథకాలతో మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది సూపర్ సిక్స్ అని చెప్పని ఏ పథకము లేకుండా ప్రజలందరినీ మోసం చేస్తూ వస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు మరి నిన్న తల్లికి వందనం అని చెప్పని ఒకటేదో హడావిడిగా లాంచ్ చేసినారు కాకపోతే దాంట్లో ముప్పై లక్షల మంది తల్లులకు పంగనామం పెట్టినారు తర్వాత కొంతమందికి అయితే ఎన్ని విధాలు ఒక తల్లికి అయితే అరవై నాలుగు మంది పిల్లలు ఉన్నారని ఇంకొకరికి తొంభై నాలుగు మంది పిల్లలు ఉన్నారని చెప్పని ఇట్లా అంతా తప్పుడు తడకలుగా రిపోర్ట్లు ఇచ్చేసి ఆ తల్లికి వందనాన్ని కూడా సగానికి సగం మందికి కోతబెట్టినారు మరి ఫీజు రియంబర్స్మెంట్ అన్నాడు అది జరగలేదు ఆడబిడ్డల నిధి అని చెప్పని పదహైదు వందల రూపాయలు ప్రతి ఆడబిడ్డకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఆడబిడ్డ అకౌంట్లో వేస్తా అని చెప్పినారు ఇంతవరకు వాళ్లకు జరగలేదు నిరుద్యోగ వృత్తి అని చెప్పని నిరుద్యోగులందరినీ మోసం చేసిన చేశారు ప్రతి సంవత్సరం ఐదు లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పని ఇంతవరకు ఒక్క ఉద్యోగానికి కూడా నోటిఫికేషన్ ఇవ్వలేదు దాని బదులు దాదాపుగా మూడు లక్షల మంది వాలంటీర్లనైతేనేమి ఈ రేషన్ వెహికల్దారులనైతేనేమి నిరుద్యోగులుగా చేసినారు ఈ రకంగా ప్రభుత్వము ఏర్పడి ప్రతి ఒక్కటి హామీలు ఇచ్చి ఏది నెరవేర్చకుండా ఉండి మహిళల మీద పిల్లల మీద అరాచకాలు ఎక్కువైపోతూ ఉన్నాయి ఏ రోజు పేపర్ చూసినా చిన్న పసిపిల్లల మీద కూడా అఘాయిత్యాలు చేస్తూ ఉన్నారు మరి జర్నలిస్టుల మీదనైతేనేమి సోషల్ మీడియా యాక్టివిస్టుల మీదనైతేనేమి అటాచకపు కేసులు పెట్టి వాళ్లను ఒక్కొక్కరి మీద పద్దెనిమిది ఇరవై కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లో చుట్టూ దుక్కుతూ స్టేట్ అంతా దిప్పుతూ ఒక రకమైన విధ్వంసకర పాలన సాగిస్తూ ఉన్నారు ఇదంతా కూడా ప్రజలు గమనించాలా అని చెప్పని ప్రజల కోసం అని చెప్పని మేము ఈ పుస్తకాన్ని వైఎస్ఆర్ సిపి పార్టీ తీసుకొని రావడం జరిగింది ఇది ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటుంది మరి ప్రజలకు ఎప్పుడు కూడా వైఎస్ఆర్సిపి వాళ్లకు అండగా ఉంటుంది వాళ్ళకి జరిగిన మోసాల గురించి మేము ఎప్పుడు మీకు జరిగిన మోసాల గురించి వీటికి ఎప్పుడు ఎలుగెత్తి చాటడానికి మేము ఉంటాము మీరు ప్రజలు కూడా అందరూ కూడా దీనికి సహకరించాలని చెప్పని మాతో పాటు నడవాలని చెప్పని కోరుతున్నాము